Welcome to Prashnichu TV channel.
జై రాయలసీమ. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక విజన్ ఏర్పాటు చేసుకొని ముందుకు సాగుతున్నారు. ఈరోజు కేవలం ఈ రాష్ట్రంలో అమరావతి, పోలవరం ప్రాజెక్టుల పైన శ్రద్ధ ఎక్కువ చూపిస్తున్నారు. అయినా మేము దానికి వ్యతిరేకం కాదు. అందులో భాగంగా రాయలసీమ ప్రాంతంలో కూడా చాలా వెనకబడి ప్రాంతం ఇది. ఇక్కడ ఇరిగేషన్కు ఫెసిలిటీస్ ఉంటే కూడా వ్యవసాయ రంగానికి సంబంధించిన ఎన్నో వ్యవసాయం ఉన్నాయి. అలాంటివి వ్యవసాయ రంగానికి సంబంధించిన లో కూడా విజన్ చంద్రబాబు గారు పెట్టి రాయలసీమకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఈరోజు కూడా ఒక ప్రాజెక్టు కూడా రాలేదు. గతంలో ఇదే చంద్రబాబు గారు, పెద్దలు సూర్యప్రకాష్ రెడ్డి గారు తెలుగుదేశంలో చేరేటప్పుడు గుండ్రేవు ప్రాజెక్టు, వేదావతి ప్రాజెక్టుకి జీవో ఇవ్వడం జరిగింది. జీవో ఇచ్చిన తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. తర్వాత అనుకోకుండా వైఎస్ఆర్ ప్రభుత్వం రావడం జరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తక్షణమే ఈ రెండు జీవోల్ని రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కనుక చంద్రబాబు గారు మీరు గతంలో ఇచ్చిన జీవోని మళ్ళా పునః ఆలోచన చేసి ఈ గుండ్రేవు ప్రాజెక్టు, వేదావతి ప్రాజెక్ట్ని టేకప్ చేయాలని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పశ్చిమ ప్రాంతం, రాయలసీమలో ఈ పశ్చిమ ప్రాంతం ఏదైతే కర్నూలు ఉందో, ముఖ్య మనకు పారే నీళ్లు ఎల్ఎల్సి. ఈరోజు జలమే జీవంగా బతుకుతున్న ఈ ప్రాంతం. మళ్ళీ అలాంటప్పుడు ఈ ఎల్ఎల్సి దాదాపు 1,08,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. 2006లో కూడా దీని మీద మేము పోరాటం చేసినాం. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు దీని మీద నివేదిక అడగడం జరిగింది. అయితే ఇప్పుడు 2025లో గడిచిన 19 సంవత్సరాలు మాత్రం ఎక్కడ కూడా ఎల్ఎల్సి విషయం కానీ, దానికి డెవలప్మెంట్ విషయం కానీ ఎలాంటిది కూడా ఒక స్టేట్మెంట్ రాలేదు.
ఈరోజు చాలా రోజుల నుంచి ఈ ప్రాంతంలో ఈ ఎల్ఎల్సి నుంచి సాగుకు అవకాశం ఉండే ప్రాంతం ఇది. మనకు రావాల్సిన 24 టీఎంసీ నీళ్లు ఉంటే ఈరోజు కేవలం మనం 10-12 టీఎంసీలో నీళ్లు తీసుకొని సరి చేసుకుంటున్నాం. 1,08,000 ఎకరాలు ఎక్కడైతే సాగు నోటిఫికేషన్ ఉందో ఈరోజు కేవలం 40,000 ఎకరాలకు మాత్రమే నీళ్లు పారిస్తున్నాం. మిగతా భూమి విషయంలో చంద్రబాబు గారు ఆలోచన చేసి దీనికి ఆధునికమైన సిస్టంలో తీసుకురావాలా, అలాగే ఎక్కడెక్కడ అవసరం ఉందో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా ఏర్పాటు చేయాలా, ప్రత్యేకంగా నిధులు ఏర్పాటు చేసి 3 సంవత్సరాల లోపల దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి నేను తుంగభద్ర ఇంతకుమునుపు పరిరక్షణ కమిటీగా కన్వీనర్గా ఉంటే, సో ఇప్పుడు నేను మళ్ళా డిమాండ్ చేస్తున్నా చంద్రబాబు గారికి, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి ఇది ఒకటే మార్గం తప్ప వేరే లేదు. తాగేదానికి కూడా ఈరోజు కర్నూలు మున్సిపాలిటీ కానీ, adoni మున్సిపాలిటీ కానీ, ఎమ్నూరు మున్సిపాలిటీ కానీ, అలాగే 294 గ్రామాలకు తాగునీటి సరఫరా చేసే ఈ యొక్క ప్రాజెక్టుని అంత నిర్వియోగం చేయడం మంచిది కాదు. గతంలో పరిపాలన మీరు మంచి అనుభవమైన నాయకులు కనుక ఇది తప్పకుండా మీరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. మీరు కేవలం ఒక అమరావతి పోలవరము అని చెప్పుకుంటూ పోయి గతంలో కూడా మీరు అమరావతి పోలవరం అని చెప్పి చెప్పి మీరు ఎన్నికలు ఓడిపోవడం జరిగింది. మీకు అప్పుడు 23 సీట్లు రావడం జరిగింది. అన్ని ప్రాంతాలకి అవసరమైంది ప్రభుత్వం వచ్చి. గతంలో జగన్ ప్రభుత్వంలో కూడా ఎవరు వాయిస్ వినిపించలే. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో చెవులు ఉండే ప్రభుత్వం వచ్చింది, వింటున్నది, ఏదైనా చెప్తే వినే ప్రభుత్వం వచ్చింది కనుక దీన్ని సంవత్సరం వరకు చూశారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో తప్పకుండా రాయలసీమకి ఉద్యమం వస్తుంది. రాయలసీమకు నాయకులు కూడా చాలామంది బయలుదేరుతున్నారు. ఇప్పుడు కూడా ఆయన ఎవరు, ఆయన కోయిలకుంట్ల ఆయన యుద్ధం ఇప్పటికే ఆయన ప్రకటించాడు. నందికొట్కూరులో మీటింగ్ పెట్టినాడు, మమ్మల్ని కూడా రమ్మన్నారు. సో ఇలాంటివి ఉంటాయి. మనము బయటకు వస్తే నాయకులు బయటకు వస్తారు. మనమే రాకుండా పేపర్ వర్క్ మీద ఉంటే మాత్రం రాయలసీమకు అభివృద్ధి కాదు. ప్రజల్లో పోవాలా, ప్రజల్లో పోయి దీని విషయం చెప్పుకోవాలని చెప్పి నా మనవి.